టుడేకి ఎలా పలకాలి, ఎస్టర్డేకి ఎలా పలకాలి చూద్దాం. టుడే అంటే మీ present. Today and means present.
Present.
Yesterday అంటే పాస్ట్, జరిగిపోయింది.
Past.
టుడే అంటే మీ జరుగుతూ ఉంటుంది.
Present.
ఓకే, ఎస్టర్డే అంటే జరిగిపోయింది, నిన్న, ఈరోజు, నిన్న అంటాం కదా.
జరుగుతూ
టుడే అంటే ఈరోజు, ఎస్టర్డే అంటే నిన్న. ఎప్పుడు?
నిన్న.
నిన్న. ఐ పక్కన టుడే అయితే I am పెడతాం. టుడే అంటే మీ I am.
I am.
అదే ఎస్టర్డే నిన్న చేసాం అనుకోండి, అప్పుడు యామ్ బదులు ఏం రావాలంటే I was. చెప్పండి,
I was.
I was. ఏం రావాలి?
I was.
I was. Okay, తర్వాత you are. You are అంటాం ఈ రోజు అయితే. టుడే మనం యూజ్ చేసేటప్పుడు you are.
You are.
అదే ఎస్టర్డే అనుకోండి మే you were. ఏమనాలా?
You were.
You were.
You are.
Were. Next ఇదేంటిది?
He He.
He is. Present చెప్పేటప్పుడు, ఈరోజు చెప్పేటప్పుడు he is అంటాం. అదే నిన్న చెప్పేటప్పుడు he was అనాలి. ఏమనాలి?
He was.
He was. She is. అదే ఎస్టర్డే అయితే she is బదులు ఏం రావాలి?
She was.
Was. She was. చెప్పండి.
She was.
Okay, తర్వాత they are. Today అయితే they are అంటాం. అదే ఎస్టర్డే అనుకోండి, అప్పుడు ఆర్ బదులు ఏం రావాలి?
They will.
They were.
They were.
They were.
They were.
Okay, next we are. దీనికి ఎస్టర్డేలో ఏం రావాలి? We were. చెప్పండి,
We were.
We were.
We were.
తర్వాత it is. It is.
It is.
Is బదులు ఏం రావాలి? ఎస్టర్డేలో ఏం రావాలి?
Was.
So it is అన్నప్పుడు ఎస్టర్డేలో It was రావాలి.
Was.
ఏం రావాలి?
It was.
It was. So ఇది మనం టుడే అయితే ఇలా పలకాలి, ఎస్టర్డే అయితే ఇలా పలకాలి.
ఇలా
సో టుడే అంటే not only present tense, okay, it is also today అనేది ప్రెసెంట్ టెన్స్. ఎస్టర్డే అంటే past tense.
Past tense.
మనం సబ్జెక్ట్ పక్కన Be forms అనేవి ఏమి ఎలా రాయాలి, ఏది రాయాలి అనేది ఇక్కడ మనం నేర్చుకున్నాం. యామ్ అన్నప్పుడు వాజ్ వస్తుంది, తర్వాత ఆర్ అన్నప్పుడు వర్ వస్తుంది, ఈజ్ వచ్చినప్పుడు వాజ్ వస్తుంది. ఓకే, ఇప్పుడు నేను టుడే చెప్తాను, మీరు ఎస్టర్డే చెప్పాలి. నేను యామ్ అంటే మీరేమనాలా?
Was.
ఓకేనా?
Am, are, is, is, are, were, are, is, was.
Was. Were. Was. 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 Were. Was.
ఓకేనా?